హే గైస్, నేను మీ భద్రాన్ని. Welcome to Bhadra Tech Telugu YouTube channel. మనం volunteer వ్యవస్థకు సంబంధించి అసలు volunteer వ్యవస్థ ఎందుకు, ఈ volunteer వ్యవస్థ వల్ల ఇప్పటి వరకు కలిగిన ప్రయోజనాలు ఏంటి, ఇంతకు ప్రజలకు మేలు జరిగిందా జరగలేదా, ఇంతకు మనం వాలంటీర్లు ఏం చేశారనేది ఒకసారి అయితే మాట్లాడుకుందాం. సో మనం వాలంటీర్లకు సంబంధించి అసోసియేషన్ ఎవరైతే భాషా గారు ఉన్నారో వీళ్ళు నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి కాల్ చేసి మాట్లాడడం జరిగింది. సో ఏం చెప్పారంటే, బ్రదర్ మేము పడిన కష్టానికి, I mean అంటే మనం వాలంటీర్స్ మొత్తం పడిన కష్టానికి, మేము చేసిన సేవలకి ఎక్కడా గుర్తింపు లేదు. ఇప్పుడు మనం volunteer వ్యవస్థ ఖచ్చితంగా మంచి జరిగి గవర్నమెంట్ ఆలోచించాలనే ఉద్దేశంతో మీరు ఒక వీడియో చేయండి అని నాకు కొన్ని క్లిప్స్ అలాగే కొంత సమయం అయితే నాతో మాట్లాడడం జరిగింది. సో ఈరోజు టోటల్గా మనం volunteer వ్యవస్థ గురించి ఏం చేశాము, ఏంటి, ఎలా అనేది అయితే ఒకసారి అయితే మాట్లాడుకుందాం. గైస్, ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ప్రతి వాలంటీర్కి ఈ వీడియోని అయితే షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో అలాగే మన ఎవరైతే వాలంటీర్స్ అసోసియేషన్కి సంబంధించి భాష గారు ఉన్నారో వీళ్ళే వాటర్లో అతను చేసిన సేవలు కూడా మనం ఈరోజు వీడియోలో అయితే క్లిప్స్ ద్వారా అయితే చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాలంటీర్లు వాలంటీర్లు అంటే ఏంటి, వాళ్ళకి ఏవైతే కేటాయించినా యాభై ఇళ్ళు ఉన్నాయో, వంద ఇళ్ళు ఉన్నాయో, డెబ్బై ఇళ్ళు ఉన్నాయో, ఒక్కొక్కరు ఎనభై ఇళ్ళు కూడా చేస్తారు. ఇలా కేటాయించిన ఇళ్ళలో ఏ సిటిజన్కైనా క్యాస్ట్ కావాలన్నా, ఇన్కమ్ కావాలన్నా, సపోజ్ అమ్మబడి వస్తుందన్నా, ఒక చేయూత వస్తుందన్నా, ఒక పెన్షన్ అయినా సరే, ఏ పథకానికైనా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏం కావాలన్నా ఆ సిటిజన్ ఎటువంటి ఇబ్బంది పడకుండా నేరుగా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి కావాల్సిన డాక్యుమెంట్ తీసుకొని మనమే అప్లై చేసి వెళ్ళి సర్టిఫికేట్స్ వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. ఇకపోతే ముఖ్యంగా చాలామంది పనులు చేసుకుంటూ ఉంటారు, వేరే చోట ఉంటారు, ఇన్ టైంలో లేకపోవడం వల్ల సచివాలయంకి వెళ్ళి పెన్షన్ తెచ్చుకొని ఇబ్బంది పడుతుండడం వల్ల ఇలాంటి వాళ్ళకి ఆన్ the door మనమే అంటే ఎలా చెప్పాలి, సిక్స్కి కొంతమంది ఎర్లీ మార్నింగ్ ఫోర్కి ఇలా వాళ్ళ ఇంటి దగ్గరికే తలుపు తట్టి వాళ్ళ పని చేసుకుంటూ కూడా మనం పెన్షన్ అయితే ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. సపోజ్ వాళ్ళు ఏదైనా వర్క్ చేసుకుంటున్నా కానీ మనం తంబే వేయించుకొని డబ్బులు ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. వీటన్నిటికన్నా ముందు సో ముఖ్యంగా చెప్పాలంటే కరోనా టైంలో volunteer చేసిన సేవ యావత్ ప్రపంచంలో నరేంద్ర మోడీ గారు కూడా I mean ఒక ఒక టైంలో మెచ్చుకున్నారు. ఏపీలో volunteer వ్యవస్థ ఇకపోతే సీఎం జగన్ గారు తీసుకున్న నిర్ణయం వల్ల ఎటువంటి ప్రా I mean ఎక్కువ ప్రాణ నష్టం అనేది జరగకుండా ప్రతి ఒక్కరికైతే క్లియర్ అయింది. ఇందులో వాలంటీర్లు కూడా చాలా ఎక్కువ పాత్ర పోషించారు అని. సో ఇది పక్కన పెడితే మనం వాలంటీర్లు కరోనా వచ్చిన టైంలో ప్రతి ఒక్కరు డోర్ టు డోర్ వెళ్ళి మనము అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ వ్యక్తులు ఎవరు రాకపోయినా మనం వెళ్ళి ట్యాబ్లెట్స్ అందించాము. సో ఇంకా చెప్పాలంటే కొన్ని చోట్ల వార్డులలో ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో చెత్త సేకరణకు సంబంధించి చెత్త పన్ను రాబట్టడం, అలాగే మనకి డ్రైనేజీ సమస్య ఏదైనా ఉంటే అక్కడ క్లియర్ చేయించడం, ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు కాదు చాలా ప్రాబ్లమ్స్ చాలా చాలా అయితే వాలంటీర్లు దగ్గరుండి కొన్ని బయట సిటిజన్స్ నుంచి అవమానాలు ఎదుర్కొని కూడా మనము ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసి సో ఏదైతే మనం మన విధులైతే ఉన్నాయో అవి నిర్వర్తించడం జరిగింది. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు పదివేల రూపాయలు వాలంటీర్లకు మేము శాలరీ ఇస్తామని అయితే చెప్పడంతో చాలామంది వాలంటీర్లు హండ్రెడ్ పర్సెంట్ అండి I mean vote విషయం అనే కాదు, కొంచెం నెగిటివ్ అయితే రావడం జరిగింది. ఇది పక్కన పెడితే ఇప్పుడు ప్రజెంట్ కొంతమంది రాజీనామా చేశారు, కొంతమంది రాజీనామా చేయలేదు. ఇప్పుడు ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్న వాళ్ళని మేము కొనసాగిస్తాము, పదివేలు ఇస్తాము, కానీ ఎప్పటి నుంచి అనేది అయితే మేము చెప్పలేము. అది ఈ నెల రేపు నెల అనేది అయితే చెప్పలేము అనే సందర్భంలో గవర్నమెంట్ ఇప్పుడు వాలంటీర్స్ పట్ల ప్రవర్తిస్తుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని అసలు volunteer ఏం చేశాడు ఏంటి అనేది మనం volunteer భాష ఎవరైతే అసోసియేషన్ ఉన్నారో వీళ్ళు కొన్ని క్లిప్స్ నాకు పంపించడం జరిగింది వాట్సాప్లో. సో వీటిలో మీరు కూడా ఏదైనా ఈ విధంగా సేవ చేసినట్టయితే ఖచ్చితంగా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అలాగే మీరు ఏదైనా సరే చేసిన సేవ ఏదైనా ఉంటే ఖచ్చితంగా వేయండి. వీటన్నిటిని ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళి volunteer ఇలా చేశాడు, ఇంత చేసినప్పుడు ఎందుకు మేము volunteer వ్యవస్థను వదులుకోకూడదు, ఖచ్చితంగా కొనసాగించాలి అని వాళ్ళకు కూడా ఒక ఆలోచన రావడం కోసం ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితేనే లైక్ చేయండి. తప్పకుండా ప్రతి వాలంటీర్కి, ప్రతి సిటిజన్కి మీరు తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూనే ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ అందాలనే ఉద్దేశంతోనే మేము ఈ వీడియోతో మీ ముందుకైతే వచ్చాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, మనకి షేక్ బాషా గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నాకు వాట్సాప్లో ఒక వీడియో అయితే సెండ్ చేశారు. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వీడియో క్లిప్ అనేది నేను ఇక్కడ ప్లే చేస్తాను చూడండి. పారిశుద్ధ పనుల దగ్గర వీళ్ళు ఎంత వర్క్ చేశారో, I mean ఎక్కడైతే వీళ్ళ విలేజెస్లో ఏదైతే వర్క్ అయితే ఉందో కరోనా టైంలో స్ప్రే బాటిల్తో సహా వీళ్ళు వెళ్ళి కొడుతున్నారు. ఇకపోతే పొలాల దగ్గరికి డైరెక్ట్గా వరి పొలం దగ్గరికి వెళ్ళి లబ్ధిదారులకు ఈకేవైసీ అలాగే పెన్షన్కి సంబంధించి అందించిన క్లిప్స్. ఇకపోతే మీరు ఇక్కడ ఇంకా చూడొచ్చండి, డైరెక్ట్గా చూడండి, నేరుగా డ్రైనేజీ కానీ ఆ వాటర్ దగ్గర ఏదైతే చెత్త సేకరణ ఇలా ఏవైనా వర్క్ ఉన్నా ఇవి డైరెక్ట్గా వాళ్ళే క్లీన్ చేస్తున్నారు ట్యాంకీ దగ్గర. సో ఇలా volunteer ప్రతి volunteer ఏం చేశాడు, సో అనాథ ఎవరైతే అభాగ్యులు ఉంటారో వీళ్ళకి కూరగాయలు అందించడము. ఇకపోతే అలాగే ఇక్కడ చూడండి ఒక అవగాహన కార్యక్రమం అయితే పెట్టుకోవడము. సో ఇక్కడ చూడండి, అలాగే పెన్షన్ రెయిన్ పడుతున్నా కానీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికే నేరుగా పెన్షన్ అందించిన సందర్భాలు, పొలాల దగ్గరికి ఉపాధి హామీ పని దగ్గర చేస్తున్న కూలీల దగ్గరికి వెళ్ళి కూడా మనం వాలంటీర్లు అయితే సేవ చేసినట్టు చాలా ఉన్నాయి. సో ఇది ఒకటి. ఇకపోతే వీళ్ళు చెప్పింది ఏంటంటే ఇక్కడ చూడండి అన్న, మనం వాలంటీర్స్ ప్రజలకు ప్రభుత్వానికి వారధి volunteer వ్యవస్థ. సో ఇతను చూడండి, దాతల సహాయంతో సచివాలయానికి వాటర్ కూలర్ అయితే అందించడం జరిగింది. అలాగే సచివాలయానికి వాటర్ డిన్నర్ వితరణ సేకరణ. సో ఇలా చాలా అంటే ప్రజలకు చేసిన సేవలే కాకుండా సచివాలయ ఉద్యోగులకి కూడా, I mean సచివాలయంలో పనిచేసే వాళ్ళకు కూడా ఈయన హెల్ప్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ చూడండి, ఈయన గురించి వచ్చిన కొన్ని ఆర్టికల్స్ మొత్తం మనకి పేపర్ రూపంలో ఒక పీడిఎఫ్ చేసి పెట్టాడు. చెత్త సేకరణ రిక్షా కొనుగోలు దాతకు volunteer నుంచి సమకూర్చిన, I mean ఏదైతే ఈ చెత్త సేకరణకు సంబంధించి రిక్షా కూడా ఈయనైతే కొంచెం సాయం చేయడం జరిగింది. అలాగే ఇక్కడ చూడండి, మనకి ఆదర్శంగా నిలిచిన volunteer భాష, అలాగే పీలచావిడి దగ్గర అన్నదాన కార్యక్రమం. సో ఇలా పోతే volunteer విమాన బస్సుతో చెత్త సేకరణకు రిక్షా నిధులు విడుదల. సో ఇలా ఒకటి కాదు రెండు కాదండి, ఎస్ఐని మర్యాదపూర్వకంగా కలిసిన volunteer బస్, ఇలా చాలా అయితే ఉన్నాయి. ఇన్ని విధాలుగా ఒక volunteer ఇది అంటే బయటికి తెలియకుండా ఒక వాలంటీర్ ఇన్ని విధాలుగా కష్టపడుతూ ఉంటే ఇంకా బయటికి తెలియకుండా కష్టపడిన వాలంటీర్లు ఎంతమంది ఉన్నారు రెండు లక్షల మంది వాలంటీర్స్లో. సో కాబట్టి ప్రతి వాలంటీర్ ఆలోచించి ఇకనైనా ముందుకు వచ్చి మీరు మీ సచివాలయంలో ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో వీళ్ళందరూ ఒక నిర్ణయానికైతే రాండి. ఒకవేళ మీకు ఇతని నెంబర్ ఏదైనా కావాలంటే నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యండి, నెంబర్ అయితే ఇస్తాను. ఒకసారి అతనితో మీరు కూడా కాల్ చేసి మన వాలంటీర్ల గురించి ఏంటి, మన పరిస్థితి సో అండ్ సో ఒకటి ఎలా ముందుకు వెళ్ళాలి ఏంటి అనేది అతనితో మాట్లాడండి. అతను మాట్లాడిన తర్వాత ఏ నిర్ణయమైనా భాష గారు నాకు చెప్తారు. నేను చెప్పిన వెంటనే మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చి ప్రతి ఒక్కరికైతే అప్డేట్ అయితే ఇస్తాను. సో ఈ వీడియోలో మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఒక వాలంటీర్ ఎంత కష్టపడ్డాడు, ఏ విధంగా సేవ చేశాడు, ఈ సేవని ఎందుకు ప్రభుత్వం గుర్తించలేదు, సో గుర్తించాలంటే మీరేం చేయాలి, ఇప్పుడు వరకు చేసిన సేవలు ప్రతి ఒక్క ప్రజలకి ప్రతి ఒక్క సిటిజన్కి ఈ వీడియోని అయితే చేరవేయాలి. చేరవేస్తే అప్పుడే వాళ్ళకైతే అర్థమవుతుంది. సో ఇది గాయస్, ప్రతి ఒక్కరూ మంచి I mean ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా ఈ వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటూ జై హింద్.